ఎప్పుడు నొల్లే ఉండదు. కానీ ఎప్పుడైనా మీరు గుర్తు దీనివల్ల గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇంట్లో ఉన్న కోడళ్ళను కానీ చిన్నపిల్లలు కానీ ఎవరైనా మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న, అంటే ఒక తండ్రి స్థాయిలో ఉన్న చిన్న స్థాయిలో ఉన్న పోషించే స్థితిలో లేనటువంటి వాళ్ళని కానీ కుటుంబంలో కానీ బయట జీవితంలో కానీ వాళ్ళని మరీ కిందకు వస్తే ప్రయత్నం చేయొద్దు. చేస్తే ఏమవుతుంది, తర్వాత నీ మీద కూర్చుంటాం. దేనికైనా లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ని మనం ఎప్పుడు కూడా కాపాడుకునే ప్రయత్నం చేయాలి. అది అత్త కోడళ్ళ విషయం కాదు, సమాజంలో దేనికైనా మనకు పనిచేస్తుంది. కాబట్టి మనిషికి గౌరవాన్ని ఎదుటి వాళ్ళ నుంచి మనం పొందాలి, మనం తిరిగి ఇవ్వాలి. అది అత్త కోడలు కావచ్చు, ఏది భార్య భర్తలు కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను భర్తను, నువ్వు ఎప్పుడు నాకు సాకిరీ చేస్తూనే ఉండాలంటే కూడా నడవదు. కొన్ని కొన్ని సందర్భాలలో భర్త కూడా భార్యకు సేవ చేయాల్సిందే, అది ధర్మం. అందుకే సతికి పతి, పతికి సతి అని చెప్తారు. ఎన్నింటిని మనం సాధించినా కూడా రక్త సంబంధం తర్వాత ఇంకా పవిత్రమైన గురు సంబంధం, రక్త సంబంధం తర్వాత పవిత్రమైన సంబంధం ఏదైనా ఉంటే అది భార్య భర్తల బంధమే. ఆ బంధాన్ని నిరంతరం కూడా మనం పవిత్రంగా ఉంచుకోవాలి. నిరంతరం కూడా దాన్ని ఒకరికొకరు సహకారంగా చేసుకోవాలి. ఎక్కడైతే ఆ బంధానికి పవిత్రతకు మనకు ఒక స్థితి అనేది కలిగిస్తామో, దాని గౌరవాన్ని ఇస్తామో, ఆ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ ఎట్లుంటుంది, లక్ష్మీ నివాసమై ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మీ నివాసమై ఉంటుంది. ఇక భార్య ఏం చూస్తేనే నువ్వు నాకు బానిసవు, నువ్వు లేవగానే దండం పెట్టాలి, నేను లేవక ముందే లేవాలి, నేను పండుకోక ముందే నువ్వు పండుకున్న తర్వాతనే పండుకోవాలి, అట్లాంటి అహంకారం ఎక్కడైతే ఇంట్లో స్త్రీలను మనం వ్యతిరేకిస్తామో ఆ ఇల్లు దరిద్రానికి హేతువైంది. ఇంతకుముందు చెప్పిన ఒక పెద్ద అక్క స్టోరీ, జస్ట్ అక్క స్టోరీ. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు నొల్లి పెట్టుకుంటారో ఆ ఇంట్లో ఎవరు ఉంటారో దరిద్ర దేవత ఉంటుంది. దరిద్ర దేవత తాండవిస్తుంది. ఆ తాండవించకుండా ఉండాలంటే పిల్లలు క్రమశిక్షణగా ఉండాలన్నా, మనల్ని చూసి మన కుటుంబ సభ్యులందరూ కూడా ఒక స్థితిలో ఉండాలన్నా ఆ భార్యాభర్తల మధ్య ఉన్న కమ్యూనికేషన్ అనేది ప్రమాణంగా ఉండాలి. అంటే వరకు గౌరవం ఇచ్చుకోవాలి. ఎక్కడైతే ఏ ఇంట్లో భార్యాభర్తలు గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటారో ఆ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మీ నివాసం. అది పది కుటుంబాలకు ఆదర్శపాయం అవుతుంది. కాబట్టి ఎక్కడ మీరు పెరగాలన్నా ఏం చేయాలన్నా కూడా తప్పనిసరిగా కుటుంబంలో మొదటగా భార్యాభర్తలు మంచిగా ఉంటే పిల్లలు మంచిగా ఉంటారు. పిల్లల ముందట మనం సినిమాలు చూస్తాం, సీరియళ్ళు చూస్తాం. ఆ సినిమాలు సీరియళ్ళలో చూడకూడని చిత్రాలు వస్తాయి, వినకూడని మాటలు వస్తాయి. ఆ మాటలతో ఏమైపోతుంది, వాళ్ళ ముందటే మనం చూస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్గా ఎక్కిపోయి అది మన పైన నెగిటివ్ ప్రభావం చూపెడుతుంది. వాడు అప్పుడు చెప్పిన మాట వినడు. మనం ఏం చేద్దామన్నా అది మనం చెప్పిన దానికి వ్యతిరేకమైనటువంటి భావాలు తీసుకొస్తాడు. అది ఎక్కడ పోతుంది ఫస్ట్ ఆలోచించుకోవాలి. అయ్యో నా కొడుకు నా మాట వింటలేడు, నేను చెప్పిన చదువు చదువుతలేడు, నేను చూసిన పిల్లలు పెళ్లి చేసుకుంటలేడు. ఎందుకంటే నువ్వు కరెక్ట్ లేవు ఇంట్లో. పిల్లల ముందర తాగడం, తినడం, సినిమా చూడడం, సిగరెట్లు తాగడం, అట్లాంటి పనులు కనుక ఇంట్లో చేసినట్టుంటే ఆ ఇంట్లో పిల్లలు కూడా అదే తోవ నడుస్తారు. అదే ఇంట్లో తల్లిదండ్రులు నిత్యం పొద్దున్నేసి భగవంతుని ఫోటో పెట్టాడు, రెండు దీపాలు పెట్టి ఏదైనా స్తోత్రమో శ్లోకమో చదువుకొని భగవంతా నువ్వే దిక్కని పెడితే ఖచ్చితంగా వానికి నువ్వు చెప్పకుండా నువ్వు లేని వాడు దీపం పెడతాడు.
అట్లా అలవాటు నువ్వు చేసుకోవాలి. అది ఎక్కడ పోతుంది? పెద్దల దగ్గర పోతుంది. పెద్దలు ఏ రూట్ అయితే నడుస్తారో ఆ రూట్లో మనం పిల్లలు కూడా నడుస్తారు. కాబట్టి దాన్ని అందరూ కూడా ఇది చేసుకొని, సమయం కూడా మనకు ఇదైపోతుంది. అందరూ కూడా శివరాత్రి సందర్భంగా గుట్టకొచ్చింది కాబట్టి ఈశ్వరుని యొక్క అనుగ్రహం, పెద్దల యొక్క అనుగ్రహం, ఇక్కడ ఉన్నటువంటి ఋషుల యొక్క అనుగ్రహం అందరికీ ఉండి అందరూ మీ మీ జీవితాలలో ఉన్నతమైన స్థితిని సంపాదించాలని, లౌకిక జీవితంలో ఆర్థిక పరంగా ఎదగాలని, ఆరోగ్య ప్రకారంగా ఎదగాలని, ఆధ్యాత్మికంగా గురుబోధ తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి స్థాయిలోకి వెళ్ళాలని ఆ భగవంతుని వేడుకుంటూ సాధకులకు అందరికీ కూడా శివరాత్రి యొక్క శుభాకాంక్షలు చెప్తూ సాధన పెంచండి. సాధన ఏంటంటే మీరు చేసేటటువంటి సంఖ్యను పెంచండి. తొలి దశలో మనం గురువు దగ్గర జపం తీసుకున్నప్పుడు, మంత్రం తీసుకున్నప్పుడు ఒక ఐదు వందలో వందనో చేయి బిడ్డ అని చెప్తారు. అదొక సంవత్సరం ఆరు నెలల వరకు అది మనకు సరిపోతుంది. తర్వాత ఏం చేయాలి, మనది మనం పరిపక్వత చెందాలి. చెందాలంటే మనం దాన్ని పెంచుకోవాలి. గురువు వంద చేయమంటే మీరు వెయ్యి చేయండి, గురువు వెయ్యి చేయమంటే మీరు ఐదు వేలు చేయండి. ఎప్పుడైతే గురువుగారు చెప్పినటువంటి సంఖ్యను కనుక మించి మనం చేసినట్టుంటే ఆ శిష్యుడు ఉత్తమ శిష్యునిగా ముందుకెళ్ళి ప్రకృతి అతనికి సహకారం చేసి బ్రహ్మాండమైన గురువును మించిన శిష్యుడవుతాడు. ఆ పరిజ్ఞానం వస్తుంది. ఎక్కడైనా సమాజంలో గురువును మించిన శిష్యునిగా ఉండాలి కానీ గురువును ముంచిన శిష్యునిగా మాత్రం ఉండదు. ఇవాళ ఏం చేస్తారు, గురువు ఏదో నామని చెప్పేసరికి దాన్ని రెండు రోజులు చేసి మూడో రోజు అయ్యో ఏం గురువు ఏమో ఏం చెప్పిండి మన పనే చేస్తాడు. రోజు దీపం ముట్టిమంటే ప్రతి ఆదివారం నేను ముట్టే, ఎందుకంటే మా ఇంట్లో చికెన్.